అందరికీ నమస్కారం. కథను ప్రారంభించబోయే ముందు ఒక చిన్న విజ్ఞప్తి. మా కథలు మీకు నచ్చినట్లయితే please subscribe to our channel. ఈ కథలో ఎలాంటి మార్పుని కోరుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. రాబోయే కథల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
పురుడు పోసనే పులే దారిలో పేరు పెట్టి.
ఉన్నావా శకుంతల?
ఉన్నా ఉన్నా పోషక్క, రా.
అయిందా బతుకమ్మ వేరియడం?
ఇగో ఇప్పుడే స్టార్ట్ చేసినక్క.
నా కొడుకు 3-4 రోజుల నుంచి అడవంతా గాలించినా కూడా కొంచెమైనా పువ్వు దొరకలేదే. మీరేడా కొనుక్కొచ్చిరా పువ్వు?
అవునక్క, ఊళ్ళకొచ్చి రమ్మడానికి లంబడోళ్ళు కొన్నాము.
మస్తు పువ్వు ఉండేది ఒకప్పుడు, ఇప్పుడు కొని బతుకమ్మ వేరియాల్సి వస్తుంది.
అవునక్క, పోయిన సంవత్సరం కూడా లేదు పువ్వు, ఇప్పుడు కూడా లేదు, కొని పేరియాల్సిందే మరి. టీ తీసుకోండి అత్తయ్య. ఇంకో టీ కూడా తీసుకురా, పోషక్క వచ్చిందిగా. సరే అత్తయ్య.
ఓ నీ చిన్న కోడలు చకచక పనిచేస్తుంది శకుంతల.
పని పాడ దానికి పోరనెత్తుకొనే ఉంటది ఎప్పుడు. ఏదో నువ్వు వచ్చినవని సూపులకు తీసుకొని వస్తుంది టీ.
అవునా? అవును, నీ పెద్ద కోడలు వచ్చిందిగా, మరి ఏది కనిపించదేంటి?
వంట చేస్తుంది అది, కిచెన్లోనే ఉంటుంది పాపం. 24 గంటలు వంట చేసుడు, తోముడు, కడుగుడు, సల్లుడు అన్ని పనులు దానికే అవుతుంది పాపం. అమ్మమ్మ టీ తీసుకోండి.
మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా బతుకమ్మని వేరిస్తే శకుంతల, నేను పోయి వస్తా మరి, మా ఇంట్లో పని ఎంతకైందో.
సరే అక్క. శకుంతలక్క, మీ బతుకమ్మ చాలా పెద్దగా అయింది. అవును శెల్లా, పువ్వు కొన్నాం మరి. మాదేదో చిన్నగా అయిందక్క. కానీ బట్ ఒక సంవత్సరం చిన్నగా, ఒక సంవత్సరం పెద్దగా. మరేం చేయాలక్క, పువ్వు దొరకలేదు. పువ్వు కొందామంటే పైసలు లేకుండే ఏదో చిన్నది ఈ సంవత్సరం ఇక ఉండనిగా, ఎవరైనా కొడుతున్నారు నన్ను. సరే సరే, మా బతుకమ్మ కూడా అయింది. మా కోడళ్ళని రెడీ కమ్మంట, నువ్వు కూడా రెడీ కాపో, అందరం కలిసి బతుకమ్మ ఆడదాం బయట పెట్టి. సరే అక్క, నాదేం రెడీ అయిందిగా, రెడీ. బతుకమ్మ ఎత్తుకొని వస్తా, మీరు రండిగా. మౌనిక
ఆ అత్తయ్య.
రెడీగా అమ్మ, బతుకమ్మ తీస్తారు అందరూ, బయట పెట్టి ఆడదాము. హరితను కూడా రెడీగా అమ్మను, బాబును కూడా రెడీ చేయమని చెప్పు తొందరగా.
సరే అత్తయ్య.
నేను బతుకమ్మ ఎత్తుకుంటా, అక్క పసుపు కుంకుమలు పట్టుకుంటది, నువ్వు పక్కన కూర్చో, పిల్లగానికి దిష్టి అవుతుంది, తొక్కుడైతుంది మందిలా. సరే అత్తయ్య.
ఓ పూల కొమ్మ శిబ్బి నిన్ను పిలిసినాదే. ఓ.
ఇంకెంతసేపే, మెల్లగా వస్తున్నారు. దించు దించు బతుకమ్మ. ఏం చేయాలి శకుంతలక్క, పని కావాలి కదా తొందరగా. నీకంటే కోడళ్ళు ఉన్నారు, చేస్తారు. పోషక్క పాట పాడు.
నాకేడొస్తాయే శకుంతలమ్మ, నువ్వే వాడు, నీకే మస్తు పాటలు వస్తాయి, పాడు.
ఏ ఎవరో ఒకరు పాడండి, ఎంతసేపు వంగాలే, నడుం పోతుంది.
ఇది పెద్ద ముసలిది, ఇప్పుడే ముసలిది అయిపోయినట్టు మాట్లాడుతుంది.
ఇంకా ఎట్లా నిలబడ్డారు చూడు వాళ్ళంతా.
బతుకమ్మ ఆడడానికి వచ్చిర్రు, చీరలు చూసుకోవడానికి సొమ్ములు చూసుకోవడానికి వచ్చిర్రు అమ్మలక్కలందరూ. పాట పాడరు, బతుకమ్మ ఆడరు. సంవత్సరానికి ఒకసారి వస్తుంది బతుకమ్మ పండుగ. ఏ అక్క ఆయక్క ముచ్చట్లే ముచ్చట్లేగా. నా బంగారం ఇంతుంది, నీ బంగారం అంతుంది, నా పట్టు చీర ఇట్లుంది, నీ పట్టు చీర ఇట్లుంది, నువ్వు వేడగొన్నావు చెల్లె, నువ్వు వేడగొన్నావు అక్క, ఇవే మాటలు ఇక. అమ్మమ్మ నేను బతుకమ్మ ఆడతా, పాడండి పాట పాడండి. మరి ఈ చిన్న పిల్లకున్నంత తెలివి లేదు వాళ్ళకు. గాడిదలో నిలబడ్డారు, చెట్లు నిలబడ్డట్టే అన్ని. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ
బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో,
ఉయ్యాలో, ఇద్దరక్క చెల్లెళ్ళు ఉయ్యాలో, ఒక్కూరికి చెవుయ్యాలో, ఇద్దరక్క చెల్లెళ్ళు ఉయ్యాలో, ఒక్కడే మాయన్న ఉయ్యాలో, వచ్చన్న పోడు ఉయ్యాలో, ఒక్కడే మాయన్న ఉయ్యాలో, వచ్చన్న పోడు ఉయ్యాలో. మామా నీ పోరొచ్చిందిరో, సూపర్ సూపర్ తయారైంది.
అవురా సూపర్ ఉంది. అరే నా పోరిని అట్లా కామెంట్ చేయకుండా మంచిగా ఉండదు చెప్తున్నా.
ఎట్టెట్ల చెల్లెలా ఉయ్యాలో, ఏరడ్డ మాయ ఉయ్యాలో. చూడు దాని ఓవర్ యాక్షన్ చూడు ఎట్లా తయారైంది చూడు. పెద్ద అందగత్తే నేనే అనుకుంటది. ఇక జుట్టు అంత పెద్దగా ఉంది అనుకుంటున్నావా? లోపల విగ్గు పెట్టుకుని తెలుసా? అవన్నీ బంగారు అనుకుంటున్నావా? కొన్ని వేసుకుని కట్టలు పడుతుంది. ఎరుకు ఎంపల్లి వియ్యాలో, తోటడ్డ మాయ వియ్యాలో. ఇసుకల పుట్టే గౌరమ్మ, ఇసుకల పెరిగే గౌరమ్మ, ఇసుకల వసంతమాడంగా పోయిరా గౌరమ్మ. ఇసుకల పుట్టే గౌరమ్మ, ఇసుకల పెరిగే గౌరమ్మ, ఇసుకల వసంతమాడంగా పోయిరా గౌరమ్మ, పోయిరా అమ్మ.
ఆగండి ఆగండి ఆగండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అయ్యా, సబ్స్క్రైబ్ చేసుకోండి అయ్యా, వెంటనే వచ్చే ఆ గంట కొట్టండి అయ్యా, పోయేదేముంది.